ధనుస్సు రాశి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సామాన్య ఫలితాలు. ఈ నెల ధనుస్సు రాశి వారికి ఆశాజనకంగా ఉంటుంది. గత కొన్ని రోజులుగా ఎదురైన సమస్యలకు పరిష్కారం దొరకొచ్చు. ఉత్సాహంగా ఉన్నప్పటికీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు సంతృప్తికరమైన విశ్లేషణ చేయడం మంచిది. కొంత ఒత్తిడి ఉన్నా మీ పట్టుదల వల్ల విజయాన్ని సాధించగలుగుతారు. కెరీర్ ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెలలో కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రతిభను నిరూపించుకోవాల్సిన సమయం ఇది. పై స్థాయి వ్యక్తులు మీ పనితీరును గమనించి ప్రశంసించే సూచనలు ఉన్నాయి. కొంతమంది ఉద్యోగ మార్పు గురించి ఆలోచించవచ్చు, కానీ అతి త్వరగా నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. వ్యాపారస్తులకు ఈ నెలలో మంచి లాభదాయక అవకాశాలు దక్కే అవకాశం ఉంది. విస్తరణ అవకాశాలను వినియోగించుకోవడం ద్వారా వ్యాపారాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లగలుగుతారు. కొత్త పెట్టుబడులకు ఈ నెల అనుకూలంగా ఉంది. ఆర్థిక స్థితి. ఆర్థికపరంగా ఈ నెల సాధారణంగా స్థిరంగా ఉంటుంది. కొంతమంది అనుకున్న పెట్టుబడులు లాభాలను అందించవచ్చు. అప్పులు తీసుకునే ముందు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా పొదుపు పెంచుకోగలుగుతారు. ప్రేమ సంబంధాలు. వివాహితుల మధ్య మరింత అనుబంధం ఏర్పడే అవకాశం ఉంది. కొన్ని చిన్న విభేదాలు ఎదురైనా అవి త్వరగా పరిష్కారమవుతాయి. ఒంటరి వ్యక్తులకు ప్రేమలో కొత్త అవకాశాలు లభించవచ్చు. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. స్నేహితులతో అనుబంధం బలపడుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను అందించవచ్చు. జలుబు, తలనొప్పి వంటి సమస్యలు తలెత్తే అవకాశముంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ముఖ్యమైనది. ధ్యానం, యోగం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. పరిహారాలు, సూచనలు. గురువారం విష్ణుదేవుని పూజ చేయడం మంచిది. పసుపు రంగు దుస్తులు ధరించడం అదృష్టాన్ని తెస్తుంది. గోవులను పూజించడం, అన్నదానం చేయడం శుభప్రదం. ప్రతిరోజూ గురుమంత్రం పఠించడం శ్రేయస్కరం. ఈ నెల ధనుస్సు రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ధైర్యంగా ముందుకు సాగండి. శుభం.